Hello friends, మనం ఈ వీడియోలో హిందూ దేవాలయాల నిర్మాణాల వెనుకున్నటువంటి రహస్యాలని, అదేవిధంగా మనం హిందూ దేవాలయాల్ని సందర్శించి అక్కడ చేసేటటువంటి ప్రతి పని వెనుక ఉన్న అర్థాన్ని ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మన హిందూ దేవాలయాలు కేవలం పూజ కోసం కట్టిన భవనాలు కావు. ప్రతి దేవాలయం ఒక ఆధ్యాత్మిక యాత్రకు ప్రారంభ ద్వారం లాంటిది. అక్కడ ప్రతి రాయి, ప్రతి శిల్పం, ప్రతి భాగం ఒక లోతైన అర్థాన్ని దాచుకుని ఉన్నాయి. ముందుగా గోపురం. ఇది కేవలం ప్రవేశ ద్వారం మాత్రమే కాదు. బయటి లోకం అనేది కలుషిత జీవితం, కోరికలతో నిండినటువంటి ప్రపంచం. ఆ గేటు దాటితే మనం ఆధ్యాత్మిక లోకంలోకి అడుగు పెడుతున్నామనే భావన కలుగుతుంది. అందుకే గోపురం మీద ఎన్నో శిల్పాలు, దేవతల కథలు చెక్కబడతాయి, భక్తుడి మనసు శుద్ధి అయ్యేలా. ఇక శిఖరం. ఆలయం మధ్యలో కనిపించేది శిఖరం. ఇది మహామేరు పర్వతంకు ప్రతీక. మహామేరు అనేది బ్రహ్మాండానికి కేంద్ర బిందువు అని శాస్త్రాలు చెబుతున్నాయి. దేవాలయ శిఖరం మనకు గుర్తు చేస్తుంది దేవుడు ఎప్పుడూ పై స్థాయిలో విశ్వానికి ఆధారంగా ఉన్నాడని. అందుకే ప్రతి ఆలయ శిఖరం ఆకాశాన్ని తాకేలా నిర్మించబడుతుంది. ఇక గర్భగృహం. దేవాలయంలో ముఖ్యమైన భాగం గర్భగృహం, గర్భగుడి అంటారు. గర్భం అంటే వక్షగది, అంటే మన అంతరంగం. గర్భగృహం ఎందుకు చీకటిగా ఉంటుందో తెలుసా? ఎందుకంటే దైవాన్ని వెలుపల కాకుండా మనసులోకి చూసేలా గుర్తు చేయటానికి. ఆ చీకటి గది అంటే మన మనసు లోపలి లోకం. అందులో కూర్చున్న విగ్రహం పరమాత్మ స్వరూపం. ఇక ప్రదక్షిణలు. మనం దేవాలయంలోకి వెళ్ళి ప్రదక్షిణ చేస్తాం కదా, అది కూడా ఒక రహస్యాన్ని చెప్తుంది. గ్రహాలు సూర్యుని చుట్టూ ఎలా తిరుగుతున్నాయో భక్తుడు దేవుని కేంద్రంగా పెట్టుకుని తిరుగుతాడు. అంటే దేవుడు విశ్వానికి కేంద్రం, మనం ఆయన చుట్టూ తిరుగుతున్నామని సూచన. ఇక బయట గోడల మీద ఉన్న శిల్పాలు. మనం బయట గోడల మీద ఎన్నో శిల్పాలు చూస్తాం. మనుషుల జీవితం, జంతువులు, దేవతలు, యుద్ధాలు, ఇది ఏం చెప్తుంది? మనిషి జీవితం సుఖదుఖాలతో, మాయతో నిండి ఉంటుంది. కానీ లోపల గర్భగృహం మాత్రం శాశ్వత సత్యాన్ని చెప్తుంది. దైవం మాత్రమే నిజమైనది, నిత్యమైనది, శాశ్వతమైనది అని. ఇక ఆలయం గురించి పూర్తిగా ఒక మాటలో చెప్పాలి అని అంటే, భక్తులుగా మనందరం దేవాలయంలో అడుగుపెట్టినప్పుడు అది కేవలం పూజ కోసం మాత్రమే కాదని గ్రహించాలి. అది ఒక ఆధ్యాత్మిక ప్రయాణం లాంటిది. బయట ప్రపంచం నుంచి మనసు లోపలికి, భౌతిక కోరికల నుండి ఆధ్యాత్మిక జ్ఞానం వైపు, చివరికి ఆత్మలో దాగి ఉన్న పరమాత్మను చేరుకునే పవిత్ర యాత్రే ఆలయ సందర్శనం.